మర్నాడు తెల్లవారేటప్పటికీ వచ్చేసింది meera. ఇంత పొద్దున్నే ఎందుకు అంటూ గొడవ చేసింది కాంతమ్మగారు. అరుణ 10ంటికే వెళ్ళిపోతుంది అని చెప్పి వచ్చేసింది. అప్పటికే కాఫీకి నీళ్లు పెట్టింది శాంతమ్మగారు. శేఖరం వంటగదిలోనే స్టూల్ మీద కూర్చుని తల్లితో మాట్లాడుతున్నాడు. meera గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఆమె వచ్చినట్టు శేఖరం చూడలేదు. రా, పర్వాలేదు తల్లి అనడంతో మెడ తిప్పి చూశాడు. meera తలొంచుకుని స్టవ్ దగ్గరికి వచ్చింది. శేఖరం ఇవతలికి వచ్చేశాడు. అరుణ లేచాక అడిగింది, నిన్న చెప్పకుండా పారిపోయావేం? ఇంకా ఉన్నావనుకున్నాను. బాగుంది, మీరు బయటికి రండి, నేను అరుణ దగ్గర కూర్చుంటాను అని మీ వారికి చెప్పిరానా అంది నవ్వుతూ. ఛా, ఎంతసేపు కూర్చుంటారు? నేను అమ్మను అడిగితే అప్పుడే వెళ్ళావని చెప్పింది. బాగుంది, ఎంతసేపు కూర్చుంటారో నాకేం తెలుసు? నిన్ను ఇలా ఏడిపించే రోజు రాకపోతుందా అంటూ meera భుజం మీద చేయి వేసి, meera ఎప్పుడు పిలుస్తావు నీ పెళ్ళికి అంది. meera ముఖం తిప్పుకుంది. నిన్నే మాట్లాడవేం రెట్టించింది అరుణ. అసలు చేసుకోను, అంతా ఇలాగే అంటారులే, నేనందరిలా కాదు. అయినా ఇదేమిటి పొద్దున్నే ఈ గొడవ ఎత్తావు? పాప లేవలేదా? వెనక ముందు తనకెవరూ లేరు, అందుకే meera అలా మాట్లాడుతోంది. తనకు పెళ్ళి అవుతుందన్న నమ్మకం మీరాకి లేదేమో అనుకుంది అరుణ. అరుణ అక్కడి నుంచి వెళుతూ అంది, నీకు పనయ్యాక ఒక పావుగంట నా దగ్గర కూర్చో meera, కాసేపు మాట్లాడుకుందాం. ఇక్కడే కూర్చోరాదు, ఇంకా ఎక్కువసేపు మాట్లాడుకోవచ్చు. అలా కాదులే, ఇలా ఎంతసేపు మాట్లాడుకున్నా మాట్లాడుకున్నట్టు ఉండదు, వస్తావా? అలాగే అంది meera. meera వంట అయ్యేసరికి 11 అయింది. మూర్తి శేఖరం ఇప్పుడప్పుడే భోజనాలు చేయమన్నారు. వాళ్ళు భోజనాలకు వచ్చే వరకు మీరాకి ఖాళీయే. meera అరుణ గదిలోకి వచ్చింది. అంత క్రితం రోజే అన్నీ సర్దుకున్నా మళ్ళీ ఏదైనా మర్చిపోయానా అని గుర్తు చేసుకుంటోంది అరుణ. పనైపోయిందా అడిగింది అరుణ. అయింది. ఇంకా సర్దుకోవడం అవలా? అయిందిలే, ఏదైనా మర్చిపోయానేమోనని చూసుకుంటున్నాను, కూర్చో meera అని తను మంచం మీద కూర్చుంది. పాప నిద్రపోతోంది. meera, ఉత్తరాలు రాస్తావా? లేకపోతే వాళ్ళేమైనా అనుకుంటారని మానేస్తావా? meera చేయి తన చేతిలోకి తీసుకుంటూ అడిగింది అరుణ. మీరాకి అక్కడికి ఉత్తరాలు రాయడం ఇష్టం లేదు. అలా అంటే అరుణ ఒప్పుకోదు. అందుకే అంది, ఎందుకు రాయను అరుణ? meera, అన్నయ్య నీకు ఉద్యోగం చూస్తానన్నాడు. దయచేసి అన్నయ్య అన్న మాటలు మనసులో పెట్టుకోకు. ఇప్పుడు ఆ సంగతులు ఎందుకు అరుణ? నేనేదైనా ఎప్పుడైనా అన్నానా? శేఖరం మాట చెప్తేనే మీరాకి ఇబ్బందిగా ఉంటుంది. అది కాదు, ఉద్యోగం వస్తే తప్పకుండా చేరు. అసలు నువ్వు టైపు పరీక్ష పాస్ అయి ఉంటే ఈ పాటికి ఆ ఉద్యోగం వచ్చేసేది. పోనీలే అరుణ, meera తన పక్కన పెట్టిన పొట్లాం తీసింది. చిన్న పొట్లాం విప్పి ఉంగరం పాప చేతికి తొడుగుతుంటే, ఏమిటి meera, ఎందుకు మందలింపుగా అంది. నా సరదాకి పాపకిచ్చాను, నువ్వేం అభ్యంతరం చెప్పవద్దు అని గొలుసున్న పొట్లాం అరుణకిచ్చింది. బాగుంది meera, ఇంత ఇబ్బందుల్లో ఉండి ఇవన్నీ కొన్నావా? మధ్యలోనే అంది meera. ఇప్పుడేమీ కొనలేదు అరుణ, నా చిన్నప్పటిది బామ్మ నాకు చేయించిందట, గౌన్లు తీసుకున్నానంతే. అరుణ ఇంకేమీ అనలేదు. లేచి పెట్టె దగ్గరికెళ్ళి మరు నిమిషానికి తిరిగి వచ్చి, నువ్వు కళ్ళు మూసుకో అంది. పాప చేతులు సున్నితంగా బుగ్గకి తాకించుకుని పాపనే చూస్తున్న meera, ఏమిటి, ఎందుకు అంది ఇటు తిరుగుతూ. ముందు కళ్ళు మూసుకో, చెయ్యి వెనక్కి కట్టుకుని అంది అరుణ. ఏమిటి, ఏమిటో అర్థం కాక అడిగింది meera. చెప్పను, ముందు కళ్ళు మూసుకో. సరే అని కళ్ళు మూసుకుంది meera. నేను తెరు అనే వరకు తెరవకూడదు. ఏమిటో అంతా అంటూ కళ్ళు తెరవబోయింది. అదిగో అప్పుడే తెరుస్తున్నావు, మూసుకో. సరే తొందరగా అంటూ మళ్ళీ గట్టిగా మూసుకుంది meera. అరుణ meera కుడి చేయి తన చేతిలోకి తీసుకుని, నేను చెప్పే వరకు తెరవద్దు అంటూ నడుమ వేలికి ముచ్చటగా 3 ముత్యాలున్న ఉంగరం తొడిగింది. ఏమిటిది? కంగారుగా కళ్ళు తెరిచింది meera. ఇంకా నేను ఎస్ అనకుండానే. అదేం వినిపించుకున్నట్టు లేదు meera. ఏం పని అరుణ ఇది? ఇంక నువ్వేం మాట్లాడకు అని పెట్టె దగ్గరికెళ్ళి ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇదిగో meera, నీకు నాకు ఒకే రకం చీరలు తీసుకున్నాను, తీసుకోకపోతే ఒట్టే. ఇవన్నీ ఏమిటి అంటే పాపకి ఇచ్చింది బదులు తీర్చేస్తున్నావా? అదేం మాట meera, నేను మా అమ్మ వచ్చాక ఈ ఊరు వచ్చేటప్పుడు అప్పుడు నీకు మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేయాలనుకున్నాను. మరి నువ్వు చెప్పా పెట్టకుండా ఉడాయించేశావు. meera ముఖం దించుకుంది. అప్పుడు నువ్వు నా పుట్టినరోజుకిస్తే నేను తీసుకోలేదు, అవే అస్తమానం చూసుకునేదాన్ని తెలుసా? meera వేలికున్న ఉంగరం తీయబోయింది. అరుణ తీయనీయలేదు. మీరాకి ఆ ఉంగరం తీసుకోవడం సుతరాము ఇష్టం లేదు. అది అరుణకి ఎవరిచ్చారో meera మర్చిపోలేదు. నువ్వు బాధపడకుండా చీర తీసుకుంటాలే అరుణ, ఇది మాత్రం తీసుకోలేను మళ్ళా తీయబోయింది. అరుణ మీరాని తీయనీయకుండా ఆ చేతిని తన చేతిలోకి తీసుకుంది. meera, ఇచ్చింది మళ్ళా తీసుకుంటారా? అయితే పాపకిచ్చిన ఉంగరం, నాకిచ్చిన పెన్ను కూడా తీసేసుకో. అదేమిటి, ఇది నీకు పుట్టినరోజున ఇచ్చిందని? అవును, ఉంగరం నీకు మీ మామ్మ ఇచ్చింది. రేపు నీకు పెళ్ళై పిల్లలు పుడితే వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఆ పెన్నుతో మీ శ్రీవారికి ఉత్తరాలు రాసుకోవచ్చుగా. meera మాట్లాడలేదు. మళ్ళా అరుణే అంది. అప్పుడేమన్నావు meera, మర్చిపోయావా? నువ్వంటే మీ బామ్మకి చాలా ఇష్టమని, నువ్వు పీయూసీ పాస్ అయినప్పుడు ఆ పెన్ను ఇచ్చారని, నేనంటే నీకు కూడా అంత ఇష్టమని, అందుకే ఇది ఇస్తున్నానని కాదనవద్దన్నావు, గుర్తుందా?
నేనంటే అన్నయ్యకు ప్రాణం, నువ్వంటే నాకు ఉంగరం తొడిగి చేతిని ముద్దు పెట్టుకుని అంత ఇష్టం అంది. క్షమించు అరుణ, అసలు పుట్టినరోజునాడు ఇచ్చింది ఎవరికి ఇవ్వకూడదు. నువ్వేమనుకున్నా సరే నేను తీసుకోను. అన్నయ్య ఇచ్చిందనా meera? ఆమెనే పరీక్షగా చూస్తూ అడిగింది. అదేం కాదు. మరైతే మాట్లాడకు. నువ్విచ్చేసే పక్షంలో నువ్విచ్చినవి తీసేసుకో. వేలికి ఉంగరం అలా చూస్తుంటే చేతికి సర్పం చుట్టుకున్నట్టుగా ఉంది ఆమెకి. వేలి నుంచి ఉంగరం తీయబోయింది. మళ్ళా అరుణ తీయనీయలేదు. పర్సులో దాస్తాలే అరుణ. పర్సులో దాచుకోవడానికి కాదు ఇచ్చింది. ఎప్పుడు ఇలా వేలికే ఉండి అనుక్షణం నేను గుర్తుండాలి అంటూ భుజం మీద గడ్డ మాంచుకుంది. నువ్వెప్పుడు గుర్తుంటావు. ఆ అందుకేగా పాపం కట్టలు కట్టలు ఉత్తరాలు రాశావు. ఎందుకో చెప్పాగా. ఇప్పుడు రాయకపో, చెప్తాను. తప్పకుండా రాస్తావు కదూ? రాస్తానన్నట్టు తలూపింది. బుర్ర ఊపడం కాదు, నోటితో చెప్పు. ఇప్పుడు నేను అరిచానంటే పాపలేస్తుంది. అరవమని ఎవరన్నారు? మాటగా చెప్పు. meera ఏదో అనబోయింది. శేఖరం ఆ గదిలోకి రావడంతో ఉంగరం ఉన్న చెయ్యి దాచేసుకుంటూ లేచి నిలబడింది. ఆ నిలబడ్డంలో ఒళ్ళో ఉన్న చీర ప్యాకెట్టు జారి కింద పడింది. ఏమిటా కంగారు, కూర్చో పర్వాలేదు అంది అరుణ. శేఖరం వెనకాలే మూర్తి కూడా ఉన్నాడు. అతను మీరాని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. వాళ్ళు లోపలికి వస్తే గాని meera వెళ్ళడానికి లేదు. అక్కడే గోడని ఆనుకుని నిలబడింది. వస్తే లోపలికి రండి అంది అరుణ meera ఇబ్బందిగా నిలబడ్డం చూసి. మూర్తి శేఖరం లోపలికి రాగానే meera బయటకొచ్చేసింది. ఆమె పర్స్ అరుణ గదిలో ఉండిపోవడంతో ఉంగరం తీసి మెళ్ళో ఉన్న ఒంటిపేట సన్నని గొలుసుకి పిన్నీస్తో పెట్టింది. గుండెల దగ్గర ఆ ఉంగరం తగులుతుంటే కంపరంగా అనిపించింది ఆమెకి. meera ఇచ్చిన ఉంగరం గొలుసు చూపించి తను మీరాకి ఉంగరం ఇచ్చిన సంగతి కూడా చెప్పింది అరుణ. అరుణ మీరాకి ఆ ఉంగరం ఇవ్వడం సంతోషాన్ని కలుగజేసింది. అతను పాప వేలికి లూజుగా ఉన్న ఆ ఉంగరాన్ని అటూ ఇటూ తిప్పుతూ చాలాసేపు చూశాడు. ఇది మీరాది అయ్యుండదు, బాబుదే అయ్యుంటుంది. ఏం కొనడానికి వీలు కాక ఇది ఇచ్చేసిందేమో అనుకున్నాడు శేఖరం. చాలా వదులుగా ఉంది. ఆనక జ్ఞాపకం చెయ్యి, దగ్గరగా నొక్కించేస్తాను. అసలు మనం చేయొచ్చేమో అన్నాడు శేఖరం. దానికి తొందరేముందులే, పోని కొన్నాళ్ళు పోయాక పెడతాను అంది. అప్పుడు వీధిలోకి వెళుతుందని పోతుందని అసలు పెట్టము. అయినా మీ అన్నయ్య చేయించి ఇస్తానంటున్నాడుగా, ఇవ్వరాదు? మళ్ళీ అక్కడికెళ్ళగానే నన్ను చంపుతావు అన్నాడు మూర్తి నవ్వుతూ. పరధ్యానంగా ఉన్న శేఖరం మాట్లాడలేదు. meera వేలికి ఆ ఉంగరం చూడాలని కుతూహలంతో వంటగదికేసి వెళ్ళాడు. వెళుతూ ఆమె చేతి వేళ్లకేసి చూశాడు. ఏ వేలికి లేదు.
తనంటే పరమ అసహ్యమయ్యే ఎలా ఉంచుకుంటుంది? అరుణ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక తీసుకుంది. వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే భోజనానికి వచ్చేస్తారేమిట్రా శాంతమ్మగారంది. మూర్తి ఏమంటాడో అంటూ వెళ్ళిపోయాడు శేఖరం. మూర్తి శేఖరం భోజనాలైనాయి. meera శాంతమ్మగారికి అరుణకి వడ్డిస్తోంది. నువ్వు పెట్టుకో meera అంది శాంతమ్మగారు. ఉలిక్కిపడ్డట్టయింది meera, కాని మాట్లాడలేదు. పెట్టుకో meera, అమ్మాయి ఈరోజు వెళ్ళిపోతుంది. అది వచ్చినప్పటి నుంచి తనతో కలిసి భోజనం చేయమని నిన్ను బ్రతిమాలుతూనే ఉంది. నువ్వు ఏదో ఒక సాకు చెబుతూనే ఉన్నావు. భోజనాలకేముందండి, మళ్ళీ వెంటనే వచ్చేస్తాను నసుగుతున్నట్టుగా అంది. అదేం కుదరదు, నేను వెళ్లే వరకు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంది అరుణ. తమలపాకులు ఇవ్వలేదేం అరుణ అంటూ శేఖరం అక్కడికొచ్చాడు. ఇదిగో ఈనెలు తీస్తున్నా అంది అరుణ. వంటగదిలోకి వెళ్ళిన meera ఎంతసేపటికి రాలేదు. శాంతమ్మగారికి పెందరాలే భోంచేసే అలవాటేమో. అల్లుడుండగా తను ముందు తినేయడమేమిటని ఆవిడ అంతవరకు భోజనం చేయకుండా ఆగిపోయింది. దానికి సాయం 5-6 రోజులుగా ఒంట్లో బాగుండకపోవడం, అరుణ ప్రయాణపు ఏర్పాట్లతో చాలా అలసిపోయింది. భోజనం చేసి కాసేపు నడుం వాలిస్తే గాని లాభం లేదనుకుంది. ఏం meera, ఏం చేస్తున్నావు పిలిచిందావిడ. meera నేతిగిన్నె తీసుకొచ్చి కూర్చోండి అంది. అదక్కడ పెట్టు, నువ్వు కంచం తెచ్చుకో అంది శాంతమ్మగారు. meera మాట్లాడలేదు. ఇబ్బందిగా నిలబడిపోయింది. తనకి అక్కడ భోంచేయడం ఇష్టం లేదు. చేయకపోతే ఆవిడ మొండితనం అనుకుంటుంది. అరుణ బాధపడుతుంది. సంగతేమిటో అర్థం కాక ఏమిటో అనుకున్నాడు శేఖరం. అరుణ ప్లేట్లో ఆకులు వక్కపొడి పెట్టి ఇచ్చినా వక్కపొడిలో పప్పులు వేసుకుంటూ అక్కడే నిలబడిపోయాడు. అరుణ లేచి మీరాకి మరో కంచం తీసుకొచ్చింది. మీ అమ్మగారు ఏమీ కంగారు పడరు, ఏమీ అనరు, కూర్చో అని మళ్ళీ తల్లితో అంది. అమ్మా, ఆనక అప్పితో కబురు చేయవే, మీరానేం తిట్టొద్దని. శాంతమ్మగారు నవ్వింది. meera బలవంతంగా నవ్వింది. ఇదన్నమాట అనుకున్నాడు శేఖరం. meera మీద అతనికి చాలా కోపం వచ్చింది. శేఖరం ఇప్పుడే వస్తానని బయటకెడుతుంటే అరుణ శేఖరానికి ఉంగరం ఇచ్చింది. దాన్ని చిన్నది చేయించుకొస్తానన్నావుగా అని meera ఇచ్చింది దాచి ఎప్పుడో పెట్టడం ఎందుకు, చిన్నది చేయించి ఇప్పుడే పెట్టాలనుకుంది. అంత క్రితం meera ఇచ్చిందని అరుణ చెప్పినప్పుడు శేఖరం ఆ ఉంగరం తన దగ్గర ఉంచేసుకుని బాబుకని కొన్న ఉంగరం పాపకివ్వాలనే ఉద్దేశంతోనే అలా అన్నాడు. మళ్ళీ meera అరుణ ఇచ్చిన ఉంగరం తీసేయడంతో ఆ ఆలోచన విరమించుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు అరుణ ఆ ఉంగరం చేతిలో పెట్టడంతో చంపుకున్న కోరిక తలెత్తింది. శేఖరం తన గదిలోకి వచ్చి బాబుకి కొన్న ఉంగరం తీశాడు. meera ఇచ్చిన ఉంగరం మీద ఇది చిన్నదిగా ఉంది.
బొద్దుగా ఉన్న బాబు శేఖరం కళ్ల ముందు మెదిలాడు. అనుకోకుండా అతని పెదవుల మీద చిరునవ్వు నాట్యం చేసింది. రెండూ ఎర్రరాయి పొదిగిన ఉంగరాలే. అరుణ ఇచ్చిన ఉంగరం పెట్లో దాచి తను కొన్నది జేబులో వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. బయటకెళ్లిన అరగంటకే తిరిగి వచ్చాడు శేఖరం. వస్తూనే తన ప్యాంటు జేబులోంచి ఉంగరం తీసి పాప వేలికి తొడిగాడు. అలా meera పాపకిచ్చింది తను ఉంచేసుకోవడం అతనికి తప్పుగా అనిపించలేదు. తర్వాత అరుణ చూసి, చేయించుకొచ్చావేమిటి, బాగుంది అంది. అది కొత్తగా కనపడ్డం అరుణ అంత హడావుడిలో గమనించలేదు. 3ంటికైనా బయలుదేరాలి అన్నాడు మూర్తి. ఈ రాత్రికి బెజవాడలో ఆగుతానంటున్నావుగా, 4 గంటలకి బయలుదేరుదురుగాని అంది శాంతమ్మగారు. ఓ గంట ఉన్నా ఉన్నట్లేనని. శేఖరాన్ని మూర్తికి బట్టలు ఇమ్మంది. మూర్తి రా, ఒకసారి అల్లుడిలా బెట్టుగా కూర్చో హాల్లోంచి పిలిచాడు శేఖరం. నీ దగ్గరేం లాభం లేదులెద్దు, నువ్వు కాసేపు బయటికెళ్ళు తిరిగి అన్నాడు మూర్తి. లేదులే రా, ఇప్పుడు నువ్వు బెట్టు చేయొచ్చు, రా తొందరగా, మళ్ళా ఛాన్స్ పోగొట్టుకున్నావంటే లాభం లేదు. బాగుందిరా నాయన అని రావోయ్ మూర్తి అని పిలిచింది శాంతమ్మగారు. మూర్తి హాల్లోకి వచ్చాడు. శేఖరం భుజం పైన తుండు వేసుకున్నాడు. అదేమిటి తువ్వాలేసుకున్నావు అని అడిగాడు. అందుకేగా అల్లుడిలా కూర్చోమన్నది శేఖరం నవ్వుతూ అన్నాడు. తర్వాత శాంతమ్మగారు చెప్పినట్లే మూర్తికి తాంబూలం చేతిలో పెట్టి జావారు ఇచ్చాడు. 2 జతల ప్యాంటు షర్టు బట్టలు ఇచ్చాడు. పంచలు కట్టుకోరని తెలిసినా జావారు ఇవ్వకపోతే ఆవిడకి తృప్తిగా ఉండదు. తర్వాత అరుణకి meera చేత చీర అది ఇప్పించింది. ఇంట్లో ఎవరూ లేకపోతే అరుణనే తీసుకోమంటుంది కానీ తను ఇవ్వదు. 3 గంటలైనప్పటి నుంచి తొందర చేయసాగాడు మూర్తి. సామాను కారులో పెట్టించేశాడు. meera టీ చేసి అందరికీ ఇచ్చింది. సామాను కారులో సర్దుతుంటే శాంతమ్మగారు దిగులుగా కూర్చుంది. meera, ఉత్తరాలు రాస్తావుగా, రాస్తానని మాటియి అని చేయి జాపింది అరుణ. మూర్తి శాంతమ్మగారితో వస్తానండి అని చెప్పి శేఖరంతో అన్నాడు. అంతవరకు వస్తావా? శేఖరం డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. కారు కదిలింది. అమ్మా meera వస్తా అరుణ చెప్పింది. మంచిదమ్మా, జాగ్రత్త శాంతమ్మ అంది. meera అలాగేనని తలూపింది. మర్నాడు meera చాలా ఆలస్యంగా వచ్చింది. ఆవిడతో ఎలా చెప్పి మానేయాలో మీరాకి అర్థం కావడం లేదు. ఇలా ఈరోజు రేపు చాలా ఆలస్యంగా వచ్చి తల్లికి బాగా లేదని తొందరగా వెళ్ళిపోయి ఇంక రాలేనని మృదువుగా మర్యాదగా ఆవిడ దగ్గర సెలవు తీసుకోవాలనుకుంది. అందుకే 9 అవుతుంటే నెమ్మదిగా వచ్చింది. ఇదేమిటండి ఈ ఎలా ఇంత ఆలస్యంగా వచ్చారు సాగదీసుకుంటూ అడిగింది అప్పి. అది సాగదీసుకుంటూ మాట్లాడినప్పుడల్లా మీరాకి నవ్వొస్తుంది. దానికేం సమాధానం చెప్పకుండా లోపలికెళ్ళబోయింది. అమ్మగారు ఇయేలా లెగలేదండి, రాత్రి కూడా లెగలేదండి, అమ్మగారు రాత్రి భోజనం చేయలేదండి. అదేం? వెనక్కి తిరుగుతూ అడిగింది. అమ్మగారికి ప్రాణం బాగా లేదండి, అమ్మగారు ఏం తాగనేదండి, బేగెళ్ళి ఏదో టీయండి. meera తిన్నగా ఆవిడ గదిలోకి వచ్చింది. ఆవిడ నీరసంగా పడుకునుంది. మీరాకి అర్థమైంది ఆమె ప్రాణం ఉసూరుమంది. తనేదో ఆలోచించుకుని వస్తే, ఏమ్మా పడుకున్నారు? మామూలుగా అడిగింది. ఆవిడ నీరసంగా నవ్వింది, మామూలే అన్నట్లు. అసలే 5-6 రోజులుగా ఆవిడకి ఒంట్లో బాగుండలేదు. దానికి సాయం అరుణ ప్రయాణ సన్నాహాలకి బాగా తిరగడంతో ఈ మధ్య కాస్త ఆరోగ్యంగా తిరుగుతున్న ఆవిడ పరిస్థితి యథాస్థితికి వచ్చింది. హార్లిక్స్ కలిపి తీసుకొస్తాను అని వంటగదికేసి వచ్చింది. గుమ్మం వరకు వచ్చిన ఆమె టక్కున ఆగిపోయింది. శేఖరం హార్లిక్స్ కలుపుతున్నాడు. స్టవ్ మీద పాలు ఉన్నాయి. మీరాని చూసి కూడా అతను తప్పుకోలేదు. meera ఒక అడుగు లోపలికేసి నేను చేస్తాను అంది. శేఖరం ఓసారి meera కేసి చూసి మళ్ళా హార్లిక్స్ తిరగబోయడంలో నిమగ్నుడయ్యాడు. ఆమె మరో అడుగు ముందుకు వేసి, మీరు లేవండి, నేను చేస్తాను అంది. ఆ కాఫీ నాకు చేయాలంటే నీకు ఇబ్బందేమో, ఇది తీసుకెళ్ళి అమ్మకి, కాఫీ నేను కలుపుకుంటాను అన్నాడు. అతనికి 2 రోజుల నుంచి ఆమె మీద చాలా కోపంగా ఉంది. ఆ వ్యంగ్యం ఆమెను బాధించింది. రోజూ తను వేరే చేసుకుంటున్నాడా? టీ కావలసినప్పుడల్లా తనని అడగట్లేదు. ఒకరింట్లో పనికి ఒప్పుకున్నాక అందరికీ చేయాలి, ఎవరైనా అలాగే చేస్తున్నాను. అలా అంటూనే పాలు పొంగుకు రావడంతో చప్పున వెళ్ళి పాల గిన్నె కిందికి దించింది. meera తాను పని మనిషినంటే శేఖరం మనసు గిలగిల్లాడుతుంది. విసుగ్గా చూశాడు ఆమెకేసి. ఆమె కాఫీ డికాషన్ వడగడుతోంది, ఇటు చూడలేదు. అవును, ఇదివరకు చెప్పావుగా అమ్మగారింటికి ఎవరో ఒకరు వచ్చిపోతుండవచ్చని, అది నీకు అనవసరమని అనేసి హార్లిక్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. శేఖరం వెళ్ళిన వైపు ఓసారి చూసి తన పని చూసుకోసాగింది meera. అంతవరకు శేఖరం కాఫీ తాగలేదని అర్థమైపోయింది మీరాకి. పొద్దున్న ఓసారి తప్పితే అతను కాఫీ తాగడని తెలుసు. కాఫీ తీసుకుని శాంతమ్మగారి గదిలోకి వెళ్ళింది. శేఖరం అక్కడే ఉన్నాడు. కాఫీ కప్పు అక్కడ పెట్టి వచ్చేసింది. మీరాకి ఒక చీర తీసుకోవాలని ఉందిరా బాబు. కట్టుడు చీరలు 2 తీసుకుందామనుకున్నాననుకో, కానీ 2 ఇస్తే తీసుకుంటుందో తీసుకోదో.
ఏకంగా మంచి చీర ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. అసలు అరుణకి తెచ్చినప్పుడు తెప్పించవచ్చుననుకున్నాను. నువ్వు వస్తూనే పట్టుకురావడంతో ఇంక చెప్పలేదు. నువ్వనుకోవడం బాగానే ఉంది. ఆవిడగారు తీసుకోవద్దు, అప్పుడు డబ్బు ఇస్తే తీసుకుందా విసుగ్గా అన్నాడు శేఖరం. డబ్బు పుచ్చుకోలేదని చీర కొందామనుకుంటున్నాను. తీరా తెచ్చిందాకా ఉండి తీసుకోకపోతే దండగా. నీ ఇష్టం, తెమ్మంటే తెస్తాను, నాకు అభ్యంతరమేమీ లేదు అన్నాడు మళ్ళీ. వెంకట సుబ్బయ్యకి చెప్పు కొన్ని చీరలు పంపమని, తననే తీసుకోమంటాను అందావిడ. సరే అన్నాడు. ఏం తొందర లేదు, 4 రోజులు పోయాక. దానికి సరే అన్నాడు. అతనికి తెలుసు meera తీసుకోదని, తనేదో వద్దన్నాడని నేరం తనకెందుకు అని సరే అన్నాడు. 10 గంటలు దాటింది. meera శాంతమ్మగారి దగ్గరకు ఏం చేయాలో అడగడానికి వచ్చి తిరిగి వంటగదిలోకి వెళ్ళేసరికి స్టవ్ మీద నీళ్లు కాగుతున్నాయి. శేఖరం ఎవరితోనో మాట్లాడుతున్నట్లు మాటలు వినపడుతున్నాయి. నీళ్లు మరుగుతున్నాయి. శేఖరం రాలేదు. నీళ్ళెందుకో అర్థం కాలేదు ఆమెకి. టీకేనా అనుకుంది. ఇంకాసేపు చూసి నీళ్లల్లో టీ పొడి వేసేసింది. తర్వాత హాల్లోకొచ్చి చూసింది. వరండాలో శేఖరం ఒక్కడే ఉన్నాడు. ఇద్దరికే అనుకుని ఆమె అతను పెట్టిన నీళ్లల్లో పొడి వేసేసింది. meera టీ కలుపుతుంటే తనే పిలిచినట్టు వచ్చేశాడు శేఖరం. ఆమె చక్కెర వేసి కలుపుతుంటే తనే 2 కప్పులు పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. వచ్చిన వాళ్ళు వెళ్ళినట్టుంది అనుకుంది meera. టీ 2 కప్పులలో పోసింది. శేఖరం తను ఓ కప్పు తీసుకున్నాడు. మీరాకేం అర్థం కాలేదు. అయినా తలెత్తి చూడలేదు. అక్కడ శుభ్రం చేయసాగింది. నువ్వు తీసుకోవేం అన్నాడు శేఖరం. నేనా? తెల్లబోయినా తలెత్తలేదు. చల్లారిపోతుంది, తీసుకోవేం అంటూ కప్పు తీసి మీరాకి అందివ్వబోయాడు. వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఏం? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. నేను టీ తాగను, ఎవరో వచ్చారనుకుని అన్ని నీళ్లల్లో పొడి వేసేశాను సంజాయిషీ ధోరణిలో అంది. వచ్చినవాడు గంగులు అల్లుడు, నువ్వెందుకు తీసుకోవో నాకు తెలుసు. నువ్వేం భయపడక్కర్లా, ఇది మీ అమ్మగారి సొమ్మే. నేను నీళ్లు తగలకుండానే పెట్టాను. టీ పొడి చక్కెర నువ్వే వేశావుగా. మొదట్లో అతని స్వరం తీవ్రంగా ధ్వనించినా చివరి మాట మృదువుగా ఉండి కించిత్తు కొంటెతనం తొంగి చూసింది. meera మాట్లాడలేదు, తీసుకోలేదు. శేఖరానికి కోపం వచ్చింది. రెండు చేతులు meera ముందుకి చాపి శ్రమనుకోకుండా ఈ టీ బయట పారబోసిరా అన్నాడు. చివ్వున తలెత్తింది meera. meera కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు, నీకు అక్కర్లేకపోతే రెండు బయట పారబోసిరా. క్షణమాగి అన్నాడు. అది కూడా ఇష్టం లేదా? మీరాకి అతనితో మాటలు పెంచుకోవడం ఇష్టం లేదు. మౌనంగా అతని చేతిలో కప్పు అందుకుంది. meera కప్పు నోటి దగ్గర పెట్టుకుంటే గాని అతను పెట్టుకోలేదు. ఆ తర్వాత స్నానం చేసి అతను బయటికెళ్ళిపోయాడు.
meera ఇంటికెళ్ళబోతుంటే శేఖరం వచ్చాడు. అతను వెంటనే భోజనానికి వచ్చేశాడు. అది వరకు శాంతమ్మ గారికి ఒంట్లో బాగుండనప్పుడు అన్నీ టేబుల్ పైన పెట్టి సర్ది ఉంటే మీరాకి తనకి పెట్టడం ఎలాగూ ఇష్టం ఉండదని అన్నీ ఇక్కడే ఉన్నాయిగా, నేను పెట్టుకుంటాను అనేవాడు. ఇప్పుడు అన్నీ సర్ది ఉన్నా నేను పెట్టుకుంటాను, నువ్వెళ్ళు అని అనలేదు. కావలసినదేమిటో అడిగి వేయించుకుని తిని లేచాడు. meera మొదట మర్యాద కోసం శాంతమ్మగారు ఏమైనా అనుకుంటుందని అతనికి అన్నం పెట్టడానికి వచ్చింది. అతను ఎలాగూ వద్దు అంటాడని తెలుసు. అతను అలా అనకపోయేసరికి ఆశ్చర్యపడింది. అప్పుడే 10:30 అయింది. శాంతమ్మగారి దగ్గరికి వచ్చి నేను వెడుతున్నానండి అంది. బాగా పొద్దుపోయింది, ఉండిపో meera అందావిడ. తొందరగా వచ్చేస్తానండి అని వచ్చేసింది. మీరాకి చెప్పలేనంత నీరసం అనిపించసాగింది. ఆ రోజే మొండితనంగా మానేసి ఉంటే ఎంత బాగుండేది. ఆవిడ కాదంటే మరో మాట చెప్పాలంటే మాట పెగలదు. తానింత పిరికిదైపోయిందేం. మీరాకి తల్లిపైన చాలా కోపం వచ్చింది. మీరాకి అదివరకు ఉన్నంత ధైర్యం ఉండడం లేదు. ఆ రోజు శేఖరం రావడం, తర్వాత విజయ్ని చూడ్డం, అప్పట్నుంచి ఈ ఊరు నుంచి వెళ్ళిపోతే గాని మనసుకి శాంతితో పాటు ఉన్న ధైర్యం కాస్త పోకుండా ఉంటుంది అనిపించసాగింది.